హాయ్, Maa Brindavanam నికి స్వాగతం. ఈరోజు మీకు చూపించే వంట గోంగూర పచ్చళ్ళు. గోంగూర పచ్చడికి కావాల్సింది ఎండుమిర్చి, మెంతులు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, గోంగూర, ఆయిలు, సాల్టు, ఉల్లిపాయ, వేరుశెనగపప్పులు. వేరుశెనగపప్పులు అంటే ఇంకొంచెం వేరేగా చేసి చూపిస్తాను, అది వేరుగా. స్టవ్ వెలిగించుకొని ఒక స్టవ్ మీద గోంగూర పెట్టుకున్నాను. అందులో కొంచెం ఒక 3-4 స్పూన్లు ఆయిల్ వేస్తాను. కొంచెం ఉడికిన తర్వాత ఇంకొంచెం వేసుకోవచ్చు. ప్యాన్లో కూడా ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఎండుమిర్చి ఎగనిచ్చి, ఇదంతా మీకు తెలిసి ఉండిద్ది ప్రాసెస్. ఆయిల్ కాగింది కదా, మిర్చి వేసుకున్నాను. కొంచెం దోరగా ఏగనిచ్చి ఆ పోపు దినుసులు కూడా వేసేసుకుంటే వేగిపోతాయి. ఇప్పుడు కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇందులో ఇంగువ గట్టిది లేదు, పౌడర్ ఉంది, అదే వేస్తున్నాను కొంచెం. ఇది గోంగూర పచ్చడి సరిపడినంత ఉప్పు, సాల్ట్ వేస్తున్నాను. మంత్రి గారు చెప్పారు, ఒక వీడియోలో నేను విన్నాను, గోంగూర పచ్చడి అందరూ కొంతమంది తినకూడదు, వంటికి జిల అలర్జీ లాగా, బాడీ పెయిన్స్ లాగా అలాగ వస్తాయని చాలామంది డాక్టర్లు కూడా కొన్ని మెడిసిన్ వాడేటప్పుడు తినకూడదు గోంగూర అని చెప్తారు. కానీ ఆయన చేసిన రీసెర్చ్లో అయితే గోంగూర తినడం వల్లే షుగర్, బీపీ లాంటివి కంట్రోల్ అవుతాయి. కానీ ఈ గోంగూరలో మంచి గుణాలే ఉన్నాయి. గోంగూర పచ్చడి అనేది కొంచెం సాల్ట్ ఎక్కువ పట్టడం వల్ల మనకి బాడీలో ఈ మార్పులు వచ్చి గోంగూర పచ్చడి తింటే అయ్యింది అనుకుంటాం మనం. ఇదిగో ఈ వేరుశెనగ పప్పులు కూడా వేసి పచ్చడి చేస్తాను. వేరుశెనగ పప్పులే కాదు, మినపప్పు, నువ్వులు ఇలాంటివి కూడా వేసుకొని చేసుకోవచ్చు. టేస్ట్ అది వేరుగా ఉండిద్ది. అచ్చం గోంగూర పచ్చడి టేస్ట్ వేరే, ఇది కొంచెం కొంచెం అలాగే ఉండిద్ది, ఇంకొంచెం మార్పు అనమాట అది. ఇప్పుడు ఈ గోంగూర నీళ్ళు ఇనికి కొంచెం వేగుతుంది, ఇంకొంచెం వేగాలి. వాటర్ అంతా తగ్గిపోయింది. కొంచెం ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది. ఉల్లిపాయ కొంచెం పచ్చళ్ళలో వేసుకుంటాను, కొంచెం పచ్చళ్ళలో వేయను. మామూలుగా మనం ఎప్పుడూ చేసుకుంటాం కదా, ఆ గోంగూరలో, ఉడికిన గోంగూరలో ఇంకొంచెం ఆయిల్ వేసి వాడుస్తున్నాను. దగ్గరగా వచ్చేసింది. ఇప్పుడు ఇవి మిక్సీ పట్టుకుంటున్నాను. మిర్చి, సాల్ట్ అంతట్లోకి సరిపోను వేసేసాను ఆల్రెడీ.
ఇంకో విషయం, మిక్సీ పట్టాను కదా, కలుపుకొని కొంచెం అదే వేరుశనగ పప్పులు పల్లీల పచ్చడి వేరుగా చేస్తాను, కొంచెం వేరేగా మీకు చూపించడానికి. రెండు ఈరోజే చేస్తున్నాను మీకోసమే. కొంచెం అది కొంచెం ఇది చేసి చూపిస్తున్నాను. గోంగూర చల్లారేలోపు ఈ ఉల్లిపాయలు దబ్బలు చేసుకుంటున్నాను. అలాగే వేసుకుంటే బాగుంటాయి. తరిగి ఎప్పుడు నాకు నచ్చదు, ఇట్లా చించి వేసుకుంటాను. మీరు ట్రై చేయండి. ఇంకోటి గోంగూర పచ్చడి టేస్ట్ ఏ పచ్చళ్ళకి ఉంటుంది, గోంగూర గోంగూరే. గోంగూర పచ్చడి దీంట్లో కొంచెం ఉల్లిపాయలు వేసాను. అయింది ఈ పచ్చడి. ఇంకా మిగిలిన ఉల్లిపాయలు కలుపుకుంటాను. రెడీ అయింది కదా, ఉల్లిపాయ గోంగూర పచ్చడి రెడీ అయింది. ఉల్లిపాయ కలిపేసి పక్కన పెట్టుకున్నాను. ఇందులో పోపు గీపు ఏం వేసుకోను, ఇది ముందు వాడేసుకోవచ్చు ఉల్లిపాయ గోంగూర పచ్చడి. ఇప్పుడు పల్లీలు ఆ కారం వేసి, ఇప్పుడు మీరు అనుకోవచ్చు పల్లీలు ఎక్స్ట్రా వేసాం కదా ఉప్పు సరిపోదని. లేదు, సరిపోద్ది అదే ఉప్పు. ఎందుకంటే కొంచెం పులుపు తగ్గిద్ది కదా, ఆ ఉప్పే సరిపోద్ది. రెడీ అయింది. ఇప్పుడు ఈ వేరుశనగ పప్పుల పచ్చడి పోపు వేసుకుంటున్నాను. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు, మినపప్పు, 2 చిన్న ఉల్లిపాయలు వేసుకున్నా బాగానే ఉండిద్ది. పోపు అయిపోయింది. ఇదిగో పచ్చడి వేస్తున్నాను. ఇది కొంచెం పల్లీలు వేసుకున్నాం కదా, కొంచెం నూనెలో వేగితే ఒక వారం పాటు వస్తుంది. పోపు వేసుకోకుండా కూడా తినొచ్చు, కానీ పోపు వేసుకుంటే ఇది ఒక టేస్ట్ వేరే. ఈ పల్లీలు వేసిన పచ్చడి మీరు ట్రై చేయండి. అన్ని రకాల పప్పులతో చేసుకోవచ్చు. ఇదిగో వేరుశనగ పప్పులు గోంగూర పచ్చడి సూపర్గా వచ్చింది. అది ఎర్రగడ్డ గోంగూర పచ్చడి చిన్నప్పటి నుంచి తెలిసిందే. ఇది నేను అదే కొద్ది రోజుల నుంచి ఈ టైప్ చేస్తున్నాను, బాగానే ఉండిద్ది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.